నువ్వు దేవుని సంఘంలో, సమూహంలో ఎప్పుడైతే భాగమవుతావో నీవు అందుకోలేని, నువ్వు చేరుకోలేని గమ్యాలను, ఎత్తులను నువ్వు అందుకుంటావు. సంఘం నీ గురించి ప్రార్థిస్తుంది. అలాగే నువ్వు సంఘంలో వేరే వాళ్ళ గురించి ప్రార్థించినప్పుడు వేరే వాళ్ళు కూడా నీ ప్రార్థన ద్వారా మేలు పొందుకుంటారు. దాని ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తాడు. ఉదాహరణకు ఒక పది ఫీట్ల చెట్టు ఉందనుకోండి. ఆ పది ఫీట్ల చెట్టు మీద ఎక్కడో చిటారు కొమ్మ మీద ఒక ఒక పండు కాసింది. నేను దాన్ని అందుకోవాలి. నా హైట్ ఫైవ్ ఫైవ్, ఓకేనా? దాన్ని నేను అందుకోగలనా? పది ఫీట్లు పక్కకు పెట్టండి, ఒక ఆరు ఫీట్ల చెట్టే ఉంది, నా హైట్ ఫైవ్ ఫైవ్, నేను దాన్ని అందుకోగలనా? అందుకోలేను. అప్పుడు నాకు ఎవరు కావాలి? ఒక ఆరు ఫీట్లు ఉన్న వ్యక్తి కావాలి. ఆరు ఫీట్లు ఉన్న వ్యక్తి వచ్చి దాన్ని తెంపగలడు, ఎందుకంటే అది పండు ఆరు ఫీట్ల హైట్లోనే ఉంది కనుక. సంఘం ఈ పాత్ర కరెక్ట్గా పోషిస్తుంది. సంఘం ఇదే పాత్ర పోషిస్తుంది నీ జీవితం, ఓకేనా? సో కొందరు మానుకొంచున్నట్టుగా సమాజంగా కూడుకునటం మానక ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినం సమీపించకూడదు. మన చుట్టూ సమాజంలో చూడండి, చెడుతనం పెరుగుతోంది, వ్యభిచారం, అభిచారము, ధనాశలు, స్వార్థము, మోసము, ఆ దొంగతనము, అవునా, అబద్ధము, కల్పితము విపరీతంగా పెరిగిపోతుంది. ఇదంతా సొదొమ గొమొర్రా లాంటి దినాలను కలగజేయడానికే, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాకడను అది నెరవేర్చడానికే. ఆయన రాకడ చాలా సమీపంగా ఉందని మన చుట్టూ జరుగుతున్న సంఘటనలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. అంటే ఆయన దినం సమీపించింది. సమీపించినప్పుడు నీవు సంఘానికి వేరుగా ఉండి ఏమీ సాధించలేవు, సంఘానికి దూరంగా ఉండి నువ్వేమీ పొందుకోలేవు. సంఘానికి దూరంగా ఉన్నప్పుడు నువ్వు ఏదో ఒక విషయంలో కఠినడు అవుతావు. అది నీ రక్షణను సమస్యలో పడేస్తుంది. నీవు నిత్య జీవంలోకి వెళ్లకుండా నిన్ను అడ్డుకుంటుంది. ఈ లోకంలో దేన్నైనా పోగొట్టుకోవచ్చు బ్రదర్, సిస్టర్, కానీ మనము రక్షణను పోగొట్టుకోకూడదు. కనుక సంఘంలో మీరు ఖచ్చితంగా పాలిభాగస్తులై ఉండాలని, మంచి సంఘానికి, నిన్ను పోషించే సంఘంలో నువ్వు భాగమై ఉండు. ఆ సంఘం నిన్ను పోషిస్తుంది. ఆ సంఘాన్ని నువ్వు పోషించే సామర్థ్యం దేవుడు నీకు ఇస్తాడు. దాన్ని నువ్వు కూడా పోషించు. ఈ విధంగా ఒక దీవించబడిన మరియు ధన్యకరమైన జీవితాన్ని నువ్వు జీవించు.